హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ mamidikaya roti pachadi. మామిడికాయల సీజన్ వచ్చింది కదండి. మామిడికాయలతో మనం చాలా రెసిపీసే చేసుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు మామిడికాయ రోటి పచ్చడిని రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ మామిడికాయ రోటి పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసి కలుపుకుని తింటే టేస్ట్ అద్దరిపోతుందనుకోండి. mamidikaya roti pachadi చేసుకోవడానికి నేను రెండు పెద్ద మామిడికాయల్ని చెక్కు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద వెల్లుల్లిపాయ, రుచికి సరిపడా గల్లుప్పు, మూడు స్పూన్ల కారం తీసుకున్నాను. ముందుగా కళాయిలోకి మెంతులు, ఆవాలు వేసుకొని వాటిని కమ్మటి వాసన వచ్చేంత వరకు వేగనివ్వాలి. వేయించుకున్న మెంతులు ఆవాల్ని రోట్లో వేసుకొని వాటిని పొడిలా దంచుకోవాలి. మెంతులు ఆవాలు పొడిలా నలిగిన తరువాత రోట్లోకి జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటిని కూడా మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న మసాలా పొడిని ప్లేట్లోకి తీసి పక్కనుంచుకోవాలి. రోట్లోకి మామిడికాయ ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ అందులో రుచికి సరిపడా గల్లుప్పు వేసి మామిడికాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలానే మామిడికాయ ముక్కలన్నీ రోట్లో వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. మామిడికాయ ముక్కలన్నీ కచ్చాపచ్చగా నలిగిన తరువాత రోట్లోకి ముందుగా దంచుకున్న మెంతులు, ఆవాలు, మసాలా పొడి, కారం వేసుకొని అన్నీ కలిసేటట్టు పచ్చడి నూరుకోవాలి. ఇంట్లో రోలు లేని వాళ్ళు మామిడికాయ రోటి పచ్చడిని ఇదే కొలతలతో మిక్సీ జార్లో వేసుకుని పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుంటే మామిడికాయ పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అన్నీ కలిసేటట్టు పచ్చడి నూరుకున్న తరువాత పచ్చడిని రోట్లో నుంచి గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. పచ్చడిలో తాలింపు వేసుకోవడానికి కళాయిలో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక అందులో ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి వేగాక నాలుగు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకుని వేయించుకున్న తాలింపుని రోట్లో నూరుకున్న పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే రుచికరమైన మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా రోట్లో చేసుకున్న మామిడికాయ రోటి పచ్చడిని వేడి వేడి అన్నంలోకైనా, ఇడ్లీ, దోశ ఏ టిఫిన్స్లో వేసుకొని తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి మామిడికాయ రోటి పచ్చడిని ఇలా చేసుకొని తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.